ఢిల్లీలో నిర్లక్ష్యంగా కారు నడిపిన వ్యక్తి పోలీస్ కానిస్టేబుల్ను బలి తీసుకున్న ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల తర్వాత వీణా ఎన్క్లేవ్ సమీపంలో ఈ ఘటన జరిగింది. రాత్రి విధుల్లో ఉన్న సందీప్ అనే ముప్పై ఏళ్ల కానిస్టేబుల్ నంగోలి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే రోడ్డుకు ద్విచక్ర వాహనంపై వెళ్తున్నారు. అదే సమయంలో నిర్లక్ష్యంగా నడుపుతున్న కారును ఆపి డ్రైవర్ను జాగ్రత్తగా వెళ్లాలని హెచ్చరించారు. అయితే అకస్మాత్తుగా వేగం పెంచిన డ్రైవర్ వెనుక నుంచి కానిస్టేబుల్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టాడు. కానిస్టేబుల్ను పది మీటర్ల కారుతో ఈడ్చుకెళ్లి ఆగి ఉన్న మరొక కారును ఢీకొట్టాడు. ఈ ఘటనలో రెండు కార్ల మధ్య కానిస్టేబుల్ నలిగిపోయారు. ఆయన తలకు తీవ్ర గాయమైంది. వెంటనే కారు డ్రైవర్, అందులో ఉన్న మరో వ్యక్తి పరారయ్యారు. కానిస్టేబుల్ సందీప్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. కానిస్టేబుల్ కారును ఆపడం, డ్రైవర్ ఆయన్ని కారుతో ఢీకొట్టడం అక్కడే ఉన్న సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా కనిపించిందని పోలీసులు తెలిపారు. కారును పోలీసులు సీజ్ చేశారు. పరారైన ఇద్దరు నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.